ఆత్మానంద స్వరూపులైన ముక్తిపథం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మనలాంటి ఎంతో మంది సాధకులకు ఈ వీడియో అనేది సెండ్ చేయబడుతుంది. ఈ రోజు చెప్పుకోబోయేటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, రమణ మహర్షి గారి తత్వాన్ని అవలంబించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రమణ మహర్షి గారి తత్వానికి సంబంధించి చాలా మందికి రమణ తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనేవాళ్ళు చాలా ఎక్కువగానే ఉన్నారు. ఎందుకంటే జనరల్ గా మీకు రామాయణం అంటే ఒక స్టోరీ కాబట్టి అర్థమైపోద్ది, భాగవతం ఒక స్టోరీ కాబట్టి అర్థమైపోద్ది, మహాభారతం ఒక స్టోరీ కాబట్టి అవన్నీ క్యారెక్టర్స్ గుర్తుంటే అర్థమైపోద్ది. కానీ ఒక తత్వ సంబంధమైనటువంటి విషయాన్ని జనరల్ గా తెలుసుకోవటమే కష్టం. యోగ వశిష్టం లాంటి గ్రంథాల్లో తత్వానికి సంబంధించిన విషయాల్ని కథల రూపంలో ఇస్తే కొంతవరకు అవగాహన చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రమణ మహర్షి గారి తత్వాన్ని అర్థం చేసుకోవటం కష్టంగా ఉండటానికి మూలమైనటువంటి కారణం ఏమిటి అంటే, ఆత్మ సంబంధమైనటువంటి విషయాన్ని స్ట్రైట్ గా సూటి అయిన రూట్ లో ఒకటే మాటలో చెప్పేశారు. కాబట్టి ఇది చాలా మందికి అవగాహన చేసుకోవటం కష్టంగా ఉంటది, ఆచరించటం కష్టంగా ఉంటది, అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటది. ఎందుకంటే నేనెవరు అనేది క్వశ్చన్ చేసుకో అన్నప్పుడు ఈ నేనెవరు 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 అనేటువంటి విచారణ అనేటువంటి కాన్సెప్ట్ లో చేయటం, చేసిన తర్వాత మూలమైన స్థితి ఏంటి అంటే అక్కడ ఏమీ లేదు. యాక్చువల్గా మనసు అనేది లేదు, శూన్యం లోపల ఉంది. ఆ స్థితిలోకి మనం ఎప్పుడైతే ఆలోచన మొదలయ్యేటువంటి స్థితిలోకి వెళితే ఆలోచన మూలంలో ఏమీ లేదు. ఆ స్థితిలో మీరు స్థిరంగా ఉంటే అదే ఆత్మస్థితి అనేటువంటి దాంట్లో దృఢపడటం గురించి చెప్తారు. యాక్చువల్గా దీంట్లో కూడా కొంచెం చెప్పేది ఏంటంటే విచారణ గురించి చెప్తారు, సెల్ఫ్ ఎంక్వైరీ గురించి, విచారణ చేయటం విచారణ చేయటం విచారణ చేయటం అనేది కూడా ఒకటి ప్రాసెస్సేనండి, అది స్థితి కాదు. రమణ మహర్షి గారు చెప్పినటువంటి స్థితి కాదు, ఆ స్థితిని పొందటానికి చేయవలసినటువంటి ప్రాసెస్. ఎందుకంటే చాలా మంది విచారణే మూలమైంది అనేటువంటి అవగాహనతో ఉంటారు కాబట్టి ఈ విషయం చెప్తున్నాం. విచారణ మూలమైనటువంటి స్థితి కాదు, ఆ నేను అనేటువంటి స్థితిలో మూలమైనటువంటి స్థితిలో స్థిరపడటం అనేది మూలమైనటువంటి విషయం. అయితే ఇక్కడ క్రియాయోగకు సంబంధించి రమణ మహర్షి గారి తత్వాన్ని అర్థం చేసుకోవటం క్రియ చేసే వాళ్ళకి ఇక చేతిలో ఉన్నటువంటి ఉసిరిగాయ అంటారు కదా, అంటే చాలా ఈజీ అయినటువంటి ప్రాసెస్ కింద మారిపోద్ది. దానికి కారణం ఏంటో చెప్తాను. ముఖ్యంగా మనం చక్రాసుకు సంబంధించినటువంటి వాటిలో హృదయ చక్రం, అనాహత చక్రం అనేది చాలా ముఖ్యమైనది. రమణ మహర్షి గారి యొక్క తత్వానికి సంబంధించి కూడా హృదయ స్థానం నుంచే సర్వం కూడా ఏర్పడేటువంటి సృష్టి మొత్తం అక్కడి నుంచే ఏర్పడింది అనేది చెప్తారు. హృదయ స్థానం గురించే రమణ మహర్షి గారి ఎంటైర్ తత్వానికి సంబంధించిన విషయం కూడా దాంతోనే మొదలవుతుంది. అదే విషయం గురించి కంటిన్యూగా చెప్పటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం సాధన చేసేటప్పుడు సాధన చేసేటువంటి క్రియాయోగి ఎవరైతే ఉన్నారో వీళ్ళు pranayama అనేది చేసినప్పుడు చక్ర భేదనం అనేది జరుగుతూ ఉన్నప్పుడు మీకు హృదయ చక్రం దగ్గరికి వచ్చినప్పుడు హృదయ చక్రం దగ్గర మీకు సైలెన్స్ అనేది బాగా విపరీతమైనటువంటి అనూహ్యమైనటువంటి ఎప్పుడూ అనుభవం కానటువంటి శాంతి అనుభవం అవ్వటం, ఆలోచన లేనటువంటి స్థితి కలగటం, ఈ ఆలోచన లేనటువంటి స్థితిలో స్థిరపడిపోవటం, ఇలాంటి స్థితులు కలుగుతాయి. ముఖ్యంగా మనకి pranayama అనేది హృదయం ఈ స్థానం ఏదైతే ఉందో ఇది వాయువుకి సంబంధించినటువంటి స్థానం. ఆ ప్రాణాయామానికి సంబంధించినటువంటి స్థితిలో ఈ చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. ఒకటో విషయం. రెండో విషయం ఏమిటి అంటే ఎవరైతే టోకర్ క్రియ ప్రాక్టీస్ చేస్తారో ఈ టోకర్ క్రియ చేసిన వాళ్ళకి కంప్లీట్ గా టోకర్ క్రియ గురించి, టోకర్ క్రియ అనేది కంప్లీట్ గా హృదయ చక్రానికి అంటే హృదయానికి సంబంధించినటువంటి చక్రాన్ని ఓపెన్ చేయటానికి, దాన్ని రిలీజ్ చేయటానికి, బంధాల నుంచి విషయాల నుంచి రిలీజ్ చేయటానికి, మనస్సుని కామ్ డౌన్ చేయటానికి, అంటే ఈ హృదయ చక్రంలో ఉన్నటువంటి ఏ అయితే ఆలోచనలు ఉన్నాయో దాన్ని కామ్ డౌన్ చేయటానికి శ్వాస కూడా కంప్లీట్ గా ఆగిపోతుంది ఆ స్థితిలో. ఈ రకంగా దాంట్లో కూడా ఒక ఉపయోగం ఉంటది. మీకు ఎప్పుడైతే ఆలోచన రహితమైనటువంటి స్థితి కలిగి మనస్సు నిర్మలమైనటువంటి నిశ్చలమైనటువంటి స్థితి ఎప్పుడైతే ఏర్పడుతుందో రమణ మహర్షి గారు చెప్పినటువంటి తత్వంలో ఉన్నటువంటి ఆ నేను అనేటువంటి విషయం అనేది బోధపడుతుంది. అసలు ఆలోచన అనేది ఎక్కడి నుంచి మొదలవుతుంది అనేటువంటి విషయం బోధపడుతుంది. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయేటువంటి విషయం ఏంటంటే ఆలోచన ఎక్కడ పుడుతుంది, ఎక్కడ పుడుతుంది, ఎక్కడ పుడుతుంది అనేది చాలా విచారణ విచారణ విచారణ, ఇది కూడా మనసుతో ఆడేటువంటి ఆటలాగా అయిపోతుంది. రమణ మహర్షి గారు చెప్పేటువంటి విషయాల్లో కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. ఆయన ఏంటంటే హృదయ చక్రం, హృదయం అనేది ఇక్కడ రైట్ సైడ్ ఉంటది అని చెప్పేసి చెప్తారు. అక్కడ కాన్సన్ట్రేట్ చేయమని కొన్ని విషయాల్లో చెప్పడం జరిగింది. తర్వాత అహం మీద అవధానం కలిగి ఉండాలి అంటే అహం అంటే ఏమిటి అనేది తెలుసుండి దాన్ని పట్టుకోవాలి అనేది కూడా ఒకటి ఉంటది. దీటన్నిటికీ కన్ఫ్యూజన్స్ అన్నిటికీ కూడా మీకు సమాధానం ఖచ్చితంగా క్రియాయోగలో మీరు పూర్ణంగా తెలుసుకోవచ్చు. కాబట్టి రమణ తత్వానికి రమణ మహర్షులు వారు కూడా సాధన ఏదైతే ఆధ్యాత్మికంగా ఈ pranayama సాధనలు అవ్వచ్చు, హఠయోగ సాధనలు అవ్వచ్చు, వాటిని ఎప్పుడూ కూడా వ్యతిరేకించలేదు. ఆయన అవి చెయ్యమనే చెప్పేవాళ్ళు. కానీ ఎవరైనా కానీ ఎవరైనా వెళ్ళేటువంటి స్థితి మటుకు, మూలమైనటువంటి స్థితి మటుకు అదే ఒకటే ఉంది స్థితి. ఈ ఒకటే ఉంది స్థితి, అన్నిట్లో ఒకటే దానికి చేరతాం అనేటువంటి విషయం గురించి ప్రాక్టికల్ గా ఒక వీడియో చేద్దాం. దానికి రాబోయేటువంటి వీడియోస్ లో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.